నమస్తే అన్నలు, అంత మంచిదేనా?
ఆ నమస్తే అన్న.
ఇగో ఇప్పుడైతే మేము తింటున్నాము. ఇగో మా రూమ్ లో గెస్ట్ వచ్చిండు. ఇంకో ఈ చిన్నగాడు గెస్ట్. చిన్న ఏం చేస్తున్నావు? అంత మంచిదేనా?
ఆ, అంత మంచిదే అన్న.
ఏం చేస్తున్నావు? ఏం కథ, ఎట్లుంది?
ఫస్ట్ టైం వచ్చిన మా రూమ్ కి.
ఏ, ఆ, తిన్నాను.
తిన్నావా మరే? తిందుదా?
ఏ కాదు, తిన్నా తిన్నా తిన్నా.
తిన్నావా? సుమీర్ ఇంకా సమీర్ నువ్వు చెప్పు,
అంత మంచిది అన్న.
ఇంకా మంచిగా అన్న, అంత మంచిగా నడుతుంది.
అంత మంచిదేనా? డ్యూటీ మంచిగా నడుస్తుందా? ఇగో ఈ పిల్లాడు సిగ్గుపడుతుండు బాగా.
మావాడు స్కూల్ పోయే టైంకి దుబాయ్ వచ్చాడు.
ఏం లేదు దుబాయ్.
ఎనిమిదో తరగతి పిల్లాడు.
ఆహా అన్నలు ఇది సిగ్గుపడకూరు, కానీ ఇంటికాడ ఉన్న వాళ్లకు ఇగో ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నట్టు ఇట్లా ఉంటాయి.
ఇది ఒక పెద్ద లెసన్.
కొంచెం ఆ తమ్మునికి ఏం ప్రాబ్లమ్స్ ఉందో అది చేసిండు, అవునా కదా?
ఆ, నిజమే.
ఇంటికాడ ఉన్నప్పుడు స్కూల్లో చదువుకోక చదువుకోమంటే చదువుకోలేడు.
ఏ చదువుకున్నా
ఇజ్జత్ తీసేస్తుంది మొత్తం వీడియోలో.
ఏం చదువుకున్నారు నువ్వు? చదువుకుంటే ఆనే ఉండవు. ఏడికి వచ్చినావు?
ఏ స్కూల్ చదువుకున్నా, స్కూల్ చదివి
టెన్త్ అయిపోయింది కదా.
నువ్వు స్కూల్ చదువుతున్నావు, ఉట్టిగా పోతున్నావు
అయిపోయింది, వచ్చేసిన. ఏంది
స్కూల్ చదివినా కాలేజ్ చదవలేవు, అందుకు వచ్చినావు.
స్కూల్లో.
కాలేజ్ కూడా చదివినానే, ఇంటర్ అయిపోయింది, ఇంటర్ చేసే వచ్చిన ఇటు.
ఏం చదువు
సరే సరే పర్లేదు తమ్ముడు, ఇగో మేమే తింటున్నాం మేము.
ఎనిమిదో తరగతి వయసులో అన్ని ఎప్పుడు చదివినావు నువ్వు?
ఎనిమిదో తరగతి ఏ డుమ్మ కొట్టినా ఇక్కడ నుంచి డైరెక్ట్ కాలేజీకి పోయినా.
ఇంకా అన్నలు చెప్పాలి ఏం కథ ఏం కథ. డ్యూటీ ఎట్లుంది తమ్ముడు? డ్యూటీ మంచిగా ఉందా మరి?
ఆ, నా ఐదు నెలలు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది వచ్చి? కామెడీ దగ్గరనే కదా.
ఆ,
చెప్పు నీ వీడియో లైక్ కొట్టమని చెప్పేసి.
కామారెడ్డి వాళ్ళు అందరు గుర్తుపడితే మావానికి లైకులు గుర్తురు.
నువ్వు కామెడీలో కనుక ఈ తమ్ముని గుర్తుపట్టారు అనుకో, కనీసం తమ్ముని కోసం అన్న ఒక లైక్ కొట్టుర్రి. ఇంకా ఏం చేస్తుర్రు మరి, ఏం కథ? దుబాయ్లో ఉన్నాం మేము, మీ అందరికి తెలుసు ఆల్రెడీ మా ఛానల్ చూస్తారు కాబట్టి. ఇంకా ఏం కథ ఏంది లెక్క? నేను ఎందుకు నవ్వుతున్నా సుమీర్?
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
నిన్నటిది దిగలేదు.
అది
బాయ్ గైస్.
సరే బాయ్.
బాయ్ బాయ్.
సుమేరన్నకు బిర్యానీ ఎక్కువైంది, అందుకే నవ్వుతుంది.
ఇంకో మా ఇంకో కాక మీద వండుకున్నాడు మా మీ యూట్యూబ్ స్టార్ మర్చిపోయారు కదా.
ఆ, యూట్యూబ్ స్టార్
నేపాల్ గాయ్, నేపాల్ గాయ్.
అయిపోయింది. నేపాల్ అయినా అసలు ఆయనకు తెలుగు రాకపోతే మంచిగా
మూడులో లేరు మామ. हाय बोलो, हाय बोलो.
ఆడుకుంటుండే, కానీ ఆయనకు తెలుగు అర్థమవుతుంది.
హాయ్.
हमारा मामा है नेपाल का, लेकिन हम लोग बहुत सपोर्ट करता है. अच्छा आदमी, हमारा टीम लीडर है.
బహుత్ అచ్చా ఆద్మీ.
ఇంకా అన్నలు ఏం చేస్తారు? తిన్నారా మరి అందరూ?
ఆ, తిన్నాం.
ఏం కథ, ఎట్లుంది దుబాయ్లో? ఎట్లుంది తమ్ముడు?
ఆ, మంచిగా ఉంది.
నచ్చిందా దుబాయ్?
ఆ, నచ్చింది.
రీల్స్ ఏమైనా చేస్తావు నువ్వు?
ఆ,
ఏం చేయవా? అప్పుడు మా ఛానల్ కలువు, సరేనా?
అవును. ఉమ్.
జబర్దస్త్ లో పోవాలని ఉందంటే కదా మొన్న, ఎప్పుడు ఎప్పుడు పోతావు?
నారా జబర్దస్త్ ఉందా అనేది టీం డ్రీమా? అయితే ఏపీఎల్ నీకు
అది ఆయన పేరు ఏం పేరు? చిన్న ఉంటాడు, నరేషా?
నరేష్.
ఆ నరేష్ అన్నకు పోవాలని చెప్పేసి.
ఇన్స్పిరేషన్ ఆడేనా?
అవు.
కానీ డైలాగ్ కరెక్ట్ చెప్తే తీసుకుంటారు.
అయితే రేపు చుట్టేనా నీకు?
ఆ,
రేపు మా రూమ్కు రా.
రేపు ఏడా చుట్టింది దానికి?
ఈరోజు
రేపు డ్యూటీ కాలే,
ఇగో జబర్దస్త్ తమ్మునికి పోవాలని ఆశ ఉందట.
మార్నింగ్ ఈవినింగ్ పోతావు కదా?
సేమ్ సరే నిలబడు
పొద్దున.
డే డ్యూటీ అది.
తమ్ముడు, నిలబడు. మావాడు చిన్నగా ఉంటాడు మంచిగా,
ఆడు ఇంతే మూడో నాలుగో తరగతి పిల్లాడు.
అట్లే ఉంటాడు. ఆ తమ్మునికి జబర్దస్త్ లకు పోవాలని ఛాయిస్ ఉంది ఫ్రెండ్స్. మీరు అందరు లైక్ కొట్టి ఆ తమ్ముడు జబర్దస్త్ లోకి పోయేటట్టు పంపిరి. ఇప్పటికైతే దుబాయ్ లో ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. కాబట్టి ఇంటికైన తర్వాత జబర్దస్త్ లోకి పోవాలని కొట్టు, ఓకేనా?
తిన్న
బాయ్ ఫ్రెండ్స్ అందరికి నమస్తే అన్నలు.
అన్నకి.